నమస్తే, welcome to express news. నేను మీ ఎక్స్ప్రెస్ మహేష్. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో మే పదమూడున పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రస్తుతం మనము నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉన్నాం. నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో వివిధ పార్టీల నుంచి అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి పోతుగంటి భరత్ ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ మల్లురవి గారు, బీఎస్పీ పార్టీ నుంచి యూసెఫ్ గారు, అదేవిధంగా వీళ్ళతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా మన నాగర్ కర్నూల్ పార్లమెంటు బరిలో ఉన్నారు. పార్లమెంట్ ఎలక్షన్లకు సంబంధించి ప్రజలు అసెంబ్లీ ఎలక్షన్లలో ఎవరికి ఓటు వేశారు, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లలో ఎవరికి ఓటు వేయబోతున్నారు అనే అంశాన్ని మనం తీసుకొని పబ్లిక్ వాయిస్గా ముందుకెళ్తున్నాం. అదే ఓటు ఎక్కడ వేసారు మీరు?
మరికే వేసాం.
మరికి వేసారు, కారు గుర్తుకు వేసారు.
అవును.
ఈసారి ఎక్కడ వేస్తారు?
ఏమో ఈసారి కూడా మరి అక్కడనే అవుతుందో ఏమో. మాకు ఇంతవరకు ఏ ఒక్క దుడ్డే రాలేదు.
అక్కడనే.
ఎకరాల పైసలు లేవు, యావి లేవు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మీకేమి ఇవ్వలేదా గ్యారంటీలు?
అవును. ఏ ఏం తీయలే, ఏం లేదు.
ఏమి ఇవ్వలేదు.
పది సంవత్సరాలు ఉంటుంది కేసీఆర్ వచ్చిన కానుంటి, అంత ముందు నుండి కూడా
కేసీఆర్ నుంచి ఉన్నారు. ఇప్పుడు మరి మీకు ఆపోజిట్లో మరి మల్లురవి కూడా ఉన్నారు కదా.
ఉన్నారు. మాకు ప్రవీణ్ సార్ కావాలని
మల్లురవికి ఇప్పుడు బీజేపీ నుంచి భరత్ ఉన్నాడు, పోతుగంటి భరత్.
మేము ప్రవీణ్ సార్కే ఇస్తాం ఓటు.
ఎవరికి వేయకుండా ప్రవీణ్ సార్కే వేస్తారు.
ప్రవీణ్ సార్కే ఇస్తాం.
అంటే ప్రవీణ్ సార్కి ఎందుకు ఎందుకు వేయాలనుకుంటారు ఆయన?
ప్రవీణ్ సారు పనులు చేస్తాడని నమ్మకం. వాళ్ళిద్దరు ఇదివరకు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు మల్లురావు ఉన్నాడు, రాములు గారు ఉన్నారు.
ఎంపీ రాములు ఉన్నాడు, కొత్త వాళ్ళకు
ఇప్పుడు ఈయన కొత్త క్యాండిడేట్ కావని చేయాలనే ఆలోచనతో ఉంది.
ఓకే, కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వాలి.
చేయాలి. వాళ్ళిద్దరు ఇదివరకు చేసిర్రు కదా, చేసిన వాళ్ళ కూడా ఇప్పుడు వీళ్ళకి వేయాలి ఈయనకి వేయాలని ఆలోచన.
అవును, ఓకే. ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమి గ్యారంటీలు ఏం రాలేదా మీకు?
రాలే రాలే ఏవి రాలేదు ఇప్పటి వరకు అయితే. అన్నీ అమలు చేస్తామని చెప్పారు, చేయలేదు. ఇక కేసీఆర్ అన్నీ అనుకూలంగా చేసిండు పని. అందు గురించి కేసీఆర్ అంటే నమ్మకం ప్రతి వాళ్ళకు.
మోడీ ప్రభుత్వం ఏం ఏం చేయలేదా?
ఇంకా వాళ్ళు ఏం చేసిండ్రు, ఇక వాళ్ళు అక్కడనే పైన, అక్కడ గవర్నమెంట్ పైన వాళ్ళది, ఇక్కడ చేయలేదు.
అవును.
ఏమైనా రాష్ట్రాల నుండి రాష్ట్ర ముఖ్యమంత్రులు చేయాలి కానీ ప్రధానమంత్రికి పైన అట్లా.
ఓకే. పెద్ద మీ పేరు?
నా పేరు జానయ్య.
జానయ్య. ఏ ఏది మీరు పోయినసారి అసెంబ్లీ ఎలక్షన్లకు ఎవరు కొట్టేసారు?
నేను కాంగ్రెస్కి అయినా,
కాంగ్రెస్కి వేసారు. ఇప్పుడు ఎవరికి వేయాలనుకుంటారు?
ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళాలనుకుంటున్నా.
ఇప్పుడు కాంగ్రెస్ వేయాలనుకుంటారు. ఇప్పుడు మీకు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నారు, బీజేపీ పార్టీ నుంచి పోతుగంటి భరత్ కుమార్ ఉన్నారు మీకు ఆపోజిట్గా. మరి వాళ్ళ గురించి ఏమైనా మాట్లాడతారా?
వాళ్ళ గురించి మేము ఇప్పుడు రా ఇప్పుడు రాముల గురించి అయితే రాములు ఎంపీ అయితే అన్నారు, మా ఊళ్ళు రాలే, ఒక్క పని కానీ ఏం చేయలేదు, మాకు రాలేదు.
ఆ, ఆ,
ఆయన ఊర్లో ఊళ్ళోకి వచ్చి అడిగింది ఏం లేదు.
ఆ,
ఈ గుడి కాడికి వస్తాను గుడి వస్తాను చెప్పి ఆడుకో రాలేదు ఆయన.
ఆ,
తర్వాత ఇంకా ఆయన కొడుకు వచ్చి ఎవరు కలిసి ఆయన కలవకుండా పోయిండు.
ఉమ్,
మొన్న వచ్చి ఇరవై మందికి ఉన్నారు, అంతే వెళ్ళిపోయారు, చూసి వెళ్ళిపోయారు అంతే.
ఆ.
ఇంక
మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి?
టీఆర్ఎస్ పార్టీ నుండి మాకు ఏంటంటే కేసీఆర్ అంటే ఆయన ఏం చేసిందంటే దళితులకు పది లక్షలు ఇస్తున్నాడు, ఎవరికి లేదు.
ఉమ్, ఆ, ఓకే.
ఈ లీడర్లు ఏం చేసిండ్రు, తొమ్మిది తారీఖు నోటిఫికేషన్ పడ్డది, నోటిఫికేషన్ పడ్డా కూడా కులం సప్తికి తీపిచ్చారు అమ్మాయిలతో ఏసీలతో.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీపిచ్చినాక రాదురా నాయన రాదని నేను వస్తాను, వాళ్ళు ఎట్లా వస్తుంది తొమ్మిది తారీఖు నోటికి పడ్డాక మనకి ఏది రాదని పథకాలు రావని చెప్పిన చెప్పంగా లీడర్ మంది అంతా నమ్ముకొని ఆయనకు ఇంకా వేసి నేను చెప్ప వినకుండా అక్కడ వేసారు.
ఉమ్, ఉమ్, ఆ,
వేసిన ఊరుకున్నాం మేము, ఏం చేయాలను అట్లా అందుకొరకు మేము అట్లా చేసినారు.
ఉమ్, ఓకే.
తర్వాత ఆయన ఆ ప్రభుత్వం వల్ల ఆయన మూడు ఎకరాల భూమి వేయలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేయలేదు, ఆయన మూడు లక్షలు మూడు లక్షలు వేయలేదు, రుణమాఫీ చేయలేదు, అవన్నీ చేయలేదు ఓడిపోయిండు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా వీళ్ళ పథకాలు ఫస్ట్ వాళ్ళు ఏం చేసారంటే అది అది బస్సు పెట్టినారు, తర్వాత ఇప్పుడు కరెంటు చెప్తున్నారు, సిలిండరు, తర్వాత నా అది నాలుగు వేల పింఛన్ అయితే నోటికి పడడానికి రాలేదని మొన్న చెప్పిండు సార్, చెప్పిండు ఎమ్మెల్యే సార్ వచ్చి చెప్పిండు, నోటికి ఇవ్వడానికి రాలేదని మా కాడ ఈయన చెప్పిండు.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
ఆ విషయం చెప్తుండా. ఇంకా వాళ్ళ పథకం ఇప్పుడు వాళ్ళు నిన్న ఈడికి వచ్చిండ్రు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో నేను పేపర్ చూసినా రెండు లక్షల పది కోట్లు గొర్రె పథకంలో తిన్నారు, నలుగురే, నలుగురు జైలుకు పోయినరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోతే ఏ కేసీఆర్ అడిగిండు, అది హరీష్ రావు అడిగిండు, ఒక మాట నేను అడుగుతుండా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ నిన్న ఏం చెప్తారు మా తాన, అయ్యా వాళ్ళు ఇది ఇయ్యలేదు అది ఇయ్యలేదు గొర్రె ఏమి ఇయ్యలేదు అని చెప్తున్నారు.
ఉమ్,
వాళ్ళు ఇచ్చిండ్రు, వాళ్ళు ఇస్తే వీళ్ళు వాళ్ళు వాళ్ళు లేకుంటే వాళ్ళు చేయకుండా చేత చేయకుండా వేరు. వీళ్ళు వీళ్ళు పదిహేను ఇంకా వీళ్ళు ఐదేళ్ళు ఉన్నది, వాళ్ళు పదిహేను ఏం చేయలేదు, వీళ్ళు చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఇంకా ఐదేళ్ళు ఉంది కదా అది అప్పుడు అడగాలి వాళ్ళు, ఇప్పుడే ముందు కడితే ఎట్లా?
ఆ, ఆ,
నేను అన్ని పథకాలు మొత్తం చెప్తున్నారు వాళ్ళు. ఆ బోల్రు ఇప్పుడు కాలువ బంద్ అయింది, కాలువ బోర్ వేసుకుంటే బోర్ వేసుకుంటే నీళ్ళు కాలువ ఎవరు బంద్ చేసారు, డ్యామ్లే లేవు, మళ్ళీ ఏం చేస్తాం, వర్షాలు లేవు, డ్యామ్ నీళ్ళు లేవు.
అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మన మీన మీనది ఎత్తిపోల పథకం మనది మనది ఇప్పుడు పోయేది కాదు కదా సాబుగా.
ఉమ్,
ఇప్పుడు మన ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన ఇక్కడ ఆంధ్ర అమ్ముకోండి నీళ్ళు ఇట్లా అట్లా ఆ మాట చెప్పాలి ఒప్పుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రకంగా మేము చెప్తున్నాం అదోయింది. ఇప్పుడు వాళ్ళ పథకాల్లో చాలా ఇప్పుడు వాళ్ళంతా లీడర్లు అంతా జైలుకు పోతున్నారు, ఎందుకు పోయారు, తప్పు అయిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
మన ఎస్సీలకు ఏం చేసి కేసీఆర్ ఏం చేసాడు, దళిత బంధు ఎన్ని అన్నా ఏది ఒక్క పథకం మా ఎస్సీలకు చేయలేదు.
ఉమ్,
ఇప్పుడు గొర్రె అన్నాడు, గొర్రె సక్రంగా లేదు. ఇప్పుడు రెండు వందల పది కోట్లు నలుగురు తీసుకున్నట్టే రెండు తాలూకా సరిపోతుంది గొర్రెలు, రెండు తాలూకాలకు ఆ రెండు వందల పది కోట్లు సరిపోతాయి.
ఉమ్.
అవి నలుగురు తీసుకొని జైలుకు పోయినారు. ఇంకా చెప్తే పెద్ద లాభం లేదు, ఇక్కడికి ఇటుకి నాయకులు ఉండరు అలా.
ఇప్పుడు మల్లురావు గారు కూడా ఇంత ముందుకు రెండు మాటలు ఎంపీగా గెలిచారు కదా, అప్పుడు ఆయన ఏమైనా పని ఏమేమి పనులు చేసినప్పుడు?
ఏం పనులు ఆయన కొన్ని ఎలక్ట్రిషన్ అదే పైపు అవి చేసిండు, ఏవి మన టెలిఫోన్ దాంట్లో కొన్ని చేసుకొచ్చిండు.
ఉమ్, ఉమ్,
కొన్ని విషయం వల్ల కొన్ని అదొకటి మొత్తం ఉన్నా కొన్ని అడిగాడు మొత్తం అయినా విషయాల గురించి ఆడ మా ఆఫీస్ వాళ్ళు మొత్తం అది బాగానే చేసిందని ఆయనకు టాక్ ఉంది.
ఉమ్, ఉమ్,
సార్ ప్రవీణ్ సార్ వచ్చిండు, ఆయన చూలే, ఆయన వచ్చిండు, ఆయన ఆయన మా ఆఫీస్ చెప్తున్నారు.
ఉమ్.
కానీ ఇంకా కానీ మన పరిచయం లేదు, మేము అయితే ఇక్కడ ఉన్నాం కానీ మనం చెప్పలేకపోతున్నాం అంతే.
అట్లా.
అంటే ఇప్పుడు వస్తానా, మీ పేరేనా?
నమస్తే, నా పేరు రాజమోహన్ నరసింహ, మాజీ సర్పంచ్ ఇందిరకల్లో.
ఆ, మాజీ సర్పంచ్. ఇప్పుడు ప- ఓకే, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటారు?
మేమైతే కారు గుర్తుకేస్తాం,
కారు గుర్తు. ఉమ్.
ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్.
ఇంతకుముందు మేము ఆ పార్టీలో ఉన్నాం కాబట్టి మేము అక్కడనే
ఆ. పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
పార్టీలో దా మేము తెలుగుదేశంలో ఉన్నాం.
ఉమ్.
ఆ తర్వాత టీఆర్ఎస్ వచ్చిన కానీ టీఆర్ఎస్లో ఉన్నాం.
ఉమ్.
అప్పటి నుండి మాకు తెలుగుదేశం, ఆ తర్వాత ముందు ఆ మొదటి నుండి కూడా అక్కడనే ఉన్నాం కాబట్టి ఇప్పుడు ప్రెసిడెంట్ కూడా చేసిన అప్పుడు టీఆర్ఎస్లో మొదటి సంవత్సరంలో మా ఊళ్ళో మొన్న కూడా మూడు వందల మెజారిటీ వచ్చింది అస్సాంలో కారు గుర్తుకు.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు కూడా అదే మెజారిటీ ఇస్తాం మేము, ఇంకెక్కువనే ఇంకెక్కువ తక్కువ మెజారిటీ ఇస్తాం.
ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు ఆ, కారు గుర్తు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ నుంచి గెలిపించాలనుకుంటారు. ఎందుకు ప్రవీణ్ కుమార్కి ఓటేయాలనుకుంటారు మీరు?
చదువుకున్న వ్యక్తి మంచోడు, అటువంటి వాడు పార్లమెంటుకు పంపించాలి.
ఉమ్. ఉమ్.
ఆయన బాగా తెలివికల్లోడు, ఐపీఎస్ చేసిండు.
ఉమ్.
మన నుండి ఆయనకు మేము సపోర్ట్ చేస్తున్నాం.
సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు బీజేపీ నుంచి ఇంతకుముందుకు మనకు పోతుగంటి రాములు కొడుకున్నాడు, భరత్ కుమార్ నుంచి లివాడుతుండు, మరి ఆయనకు ఏరా మీరు?
ఇంతకుముందు వేసినాం కదా టీఆర్ఎస్కి వెళ్ళి, ఐదేళ్ళు ఆయనే ఉన్నాడు కదా, వేసినాం.
ఓకే. అవును. ఉమ్.
ఇప్పుడు తెలివి కల్లోడు ప్రవీణ్ కుమార్ కొంచెం తెలివి కల్లోడు, కొంచెం అవసరం ఉంటే పార్లమెంట్ ఎదిరించి కూడా తేగలుగుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయనకు ఆ శక్తి ఉంది కాబట్టి ఆయనకే మేము ఓటేస్తున్నాం.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లురవి కూడా నిలబడ్డారు. అంటే ఇంతకుముందుకు ఆయన రెండు సంవత్సరాలు రెండు సార్లు ఎంపీకి నిలబడ్డారు. ఆయన మీకు గుర్తుంది కదా?
గుర్తే ఉంది.
ఆ, మరి ఆయనకు ఓటేయరా?
ఒకప్పుడు ఒకప్పుడు ఆయన కూడా చేసిన నేను, ఆయన కూడా ఆ గతంలో ఎనభై ఐదు ఎనభై మధ్య ఆయన కూడా చేసినాం, తొలుత చేసినాం, అప్పుడు చేసినాం.
ఆ. ఓకే. ఉమ్.
నేను తొంభై ఐదులో సర్పంచ్గా ఉన్నా, తొంభై ఐదులో గెలిచిన బీసీ రిజర్వ్కి వెళ్ళి తొంభై ఐదులో.
ఉమ్. ఓకే. ఉమ్.
అప్పుడు నుండి మేము కాంగ్రెస్లో గెలిచిన మొదలు టీఆర్ఎస్ నాగం పక్కన వచ్చినాం డెవలప్ కొరకు.
ఉమ్. ఉమ్.
ఆయన పోయింది కాబట్టి టీఆర్ఎస్లో ఉన్నాం. ఇప్పుడైతే మేము ఇక టీఆర్ఎస్కి వెళ్ళి మేము పనిచేస్తాం, ఇక మెజార్టీ చేస్తాం.
ఉమ్.
ప్రవీణ్ కుమార్
ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో మన ఊరు నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి?
మూడు వందల ఓట్లు మెజారిటీ వచ్చింది.
మెజార్టీ వచ్చింది. ఉమ్.
మెజారిటీ అంటే దాదాపు పదకొండు వందలు బీఆర్ఎస్కి వచ్చింది, ఓ ఏడు వందలు అట్లా కాంగ్రెస్కి వచ్చింటుంది.
ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు ఎంత మెజార్టీ తీసుకురావాలనుకుంటున్నారు?
మేము ఇంకా మూడు వందల కన్నా మించి మెజారిటీ తెస్తాం అనుకుంటున్నాం, అప్పటికన్నా నాలుగు వందలు ఐదు వందలు అని మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
నిన్న కూడా మీటింగ్ పెట్టుకున్నాం. బాగా మాజీ ఎమ్మెల్యే వచ్చిండు ఊళ్ళో, చాలా ఘనంగా ప్రజలు వెళ్ళిండ్రు, ఎండకైనా సరే బాగా వెళ్ళిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము కష్టపడతాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మీకు గ్యారంటీలు ఏం రాలేదా?
ఇంకా గ్యారంటీ ఏం కనిపిస్తుంది, బస్సు కనిపిస్తుంది, ఆడలు పోతున్నారు వస్తున్నారు, ఇంకా అది అదైతే కనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఇది ఐదు ఐదు వందలకు సిలిండరు.
ఆ కనువ గ్యారంటీలు అవన్నీ ఏం రాలే, అమ్ములకు రాలే, అవి రాలేదు.
ఆ. ఇ-
ఈ కరెంటు బిల్ అంటే అది ఎక్కడ సస్పెండ్లో ఉన్నట్టుంది, తెలుసు, సస్పెండ్లో ఉంది.
అవును, నాకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి సస్పెండ్లో ఉంది. ఉమ్.
ఈ రుణమాఫీ కూడా అది కూడా సస్పెండ్లో ఉంది.
పేరు?
నా పేరు కృష్ణమోహన్ రావు.
కృష్ణమోహన్ రావు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు ఓటేసారు?
గత అసెంబ్లీలో మర్రి జనార్దన్ రెడ్డి గారికి వేసినాం. ఇప్పుడు నరేంద్ర మోడీ అభిమానం మేము భరత్కి వేస్తాం.
భరత్కి వేస్తున్నారు. ఇప్పుడు పోతుగంటి రాములు ఎంపీగా నిలబడ్డారు.
అవును,
మన ఈ ప్రాంతానికి ఏమైనా అభివృద్ధి చేసిరా?
చేసిండు. మా గ్రామానికి వీధి లైట్లు వచ్చినాయి, అయినాక కొన్ని సీసీ రోడ్లు వచ్చినాయి, శ్మశాన వాటికి వచ్చింది. ఇవన్నీ పోతుగంటి రాములు చేసినవే.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లురవి గారు నిలబడుతున్నారు, మరి ఆయనకేరా ఓటు?
అవును, ఆయన అభివృద్ధి అప్పుడు అయితే ఏం చేయలేదు, ఏం చేసిండో మనకైతే తెలియదు గతంలో. ఇప్పుడైతే జాతీయ రహదారులు కానీ ఏ ఏది కానీ నరేంద్ర మోడీ గారు వల్ల మాకు చాలా మంచిగా అనిపించింది. ఆ పార్లమెంట్ వరకు వచ్చిన వాళ్ళకు నరేంద్ర మోడీ గారికి మేము వేయాలనుకుంటున్నాం.
అంటే ఆయన గతంలో రెండు సార్లు ఎంపీగా ఈ ప్రాంతానికి ఉన్నారన్నమాట. అప్పుడు ఏమైనా అభివృద్ధి ఏం చేయలేదా?
అభివృద్ధి ఇప్పుడు మనకు పెద్ద మొత్తంలో జాతీయ రహదారి అవుతుంది. మేము హైదరాబాద్కు పోతే గతంలో నాలుగు గంటల ప్రయాణం అవుతుండే.
ఓకే.
ఇప్పుడు నేను హైదరాబాద్కు పోవాలంటే గంట నలభై ఐదు నిమిషాలు పోతున్నాం. అదేంటి ఇది ఎంపీ రాములు నరేంద్ర మోడీ పుణ్యం మాకు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా నిలబడుతుండు కారు గుర్తు నుంచి, మీరు అతనికి ఏం ఓటేరా?
ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇప్పుడు కొత్తగా వచ్చిండు, ఇంకా చాలా టైం పడుతుంది, ముందు ముందు చెప్పలేము. కానీ ఇప్పుడైతే మేము ఆయనకైతే వేయలేము.
అంటే ఆయన కూడా కొద్దిగా విద్యాపరంగా చదువుకున్నాడు కదా, గురుకులాలు కూడా చేసినని చాలామంది అంటున్నారు. అంటే ఆయన గురించి ఏమైనా చెప్పగలరా?
యుత వ్యక్తుడుగా చదువుకున్నవాడే, అడ్వకేటు. గతంలో రాములకు అనుభవం ఉంది. ఆయన కూడా చాలా మంచి మనిషి, చాలా మంచి పేరున్న వ్యక్తి. కావున మేము రాములు గారికే వేయాలనుకుంటున్నాం భరత్కు.
ఇప్పుడు ఓకే, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆరు గ్యారంటీలు తీసుకొచ్చింది, ఇప్పుడు ప్రభుత్వం అదే ఉంది. ఇప్పుడు ఆ గ్యారంటీలు మీకు ఏమైనా వచ్చినాయా?
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల వరకు ఇప్పటి వరకు అయితే ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేదు. అమలు చేసినట్టుగా మాకైతే ఇప్పటివరకు ఏది కానొస్తలేదు. మేము రోజు పేపర్లు చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం, ఇప్పటివరకు అన్న మాట అయితే నిలబెట్టుకోలేదు. ఇంకా దానికి మళ్ళీ ముందు ముందు చెప్పలేమైతే ఇప్పుడైతే లేదు.
ఇప్పుడు ఫ్రీ బస్సు తర్వాత గ్యాస్ సిలిండర్ ఇవన్నీ ఇస్తారు కదా, మీకేం రాలేదా ఇవి?
ఫ్రీ ఫ్రీ బస్ వల్ల ఫలితాలు లేవు, గ్యాస్ సిలిండర్ల వల్ల ఫలితాలు లేవు. రైతులకు మేలు చేయాలి తప్ప ఇవన్నీ ఉచిత పథకాలు అనేది కొన్ని వేస్ట్ పథకాలే.
మీకు నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, శ్రీరాములు నా పేరు.
శ్రీరాములు. మీరు ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లోకి ఎవరికి వేస్తారు ఓటు?
అప్పుడు కుమారన్నకి వేసిన.
కుమారన్నకి వేస్తారు. ఇప్పుడు ఎవరికి వేస్తారు?
ఇప్పుడు ఏనుగు గుర్తు పార్టీకి వేస్తా.
ఏనుగు గుర్తు పార్టీకి. మీరు ఏనుగు గుర్తు పార్టీకి ఎవరు తెలుసా క్యాండిడేట్?
యేసు భవన్.
ఏసు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లురావు గారు నిలబడ్డారు. ఆయన ఒక రెండు సంవత్సరాలు ఎంపీగా చేసిండు మన ప్రాంతానికి, ఆయనకేరా?
ఇక ఆయన అప్పటి సంది మేము పది పదిహేను ఏళ్ళు అయ్యేది దానికి ఏనుగా.
ఓకే.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ప్రవీణ్ కుమార్ నిలబడుతున్నారు కదా సారు, తెలియదా మీకు?
తెలుసు తెలుసు కానీ ఇక బహుజన ఆయన బహుజన సమాజ్ పార్టీకి రాజీనామా పెట్టి దాంట్లో పోయిండు కాబట్టి ఇక ఆయనకు మరి ఆయనకే అర్థం కావాలి ఎందుకు ఏంటి ఏం కథ అనేది.
ఓకే.
అట్లా మనమేం ఆయన స్థాయిలో మనం లేము విమర్శించానంత. ఆయనకు కూడా పది రూపాయలు ఇచ్చిన వాళ్ళం కాము విమర్శించడానికి.
అవును.
అయినా పేదల పార్టీ అన్నప్పుడు పేదలకు అణచబడ్డోళ్ళకు పైకి తేవాలనే సిద్ధాంతం ఉండాలి మనిషికి. కానీ సిద్ధాంతం లేకుండా దొరల పార్టీలకు ఎంతసేపు ఉన్నా ఉత్తదే. మన తాతలు ముత్తాతలు అక్కనే పోయారు, మన నాయనగారు అక్కనే పోయారు, మనం కూడా పోకూడదని నా సిద్ధాంతం. వెళ్ళి పదిహేను ఏళ్ళ నేను స్టార్ట్ అయ్యి ఏను గుర్తుకే పనిచేయాలని, ఎప్పుడున్నా పేదల కొరకు మారాలనే దానికి ప్రయత్నం చేయాలని నా ఆలోచన. అట్లా ఎందుకంటే భూములు కానీ తెలియక చాలా మంది ఏమనుకుంటారంటే దొరలు పది రూపాయలు ఉంటాయి అలా గెలుస్తారని అనుకుంటారు. పది రూపాయలు కావాల్సి కావాల్సి కావాల్సింది మనిషికి మన సిద్ధాంతం ఓటు. ఓటు వేస్తేనే మారుతుంది ఆడ. అంటే ఓటు వేయడానికే పైసలు ఏం అవసరం మనిషికి?
అవును.
పైసలు కాకుండా మనం ఆలోచన చేస్తే మన పిల్లలకు కొరకు బాగుపడాలనే ఆలోచన ఉండాలి మనిషికి. దాని కొరకే నా ఆలోచన.
నమస్తే పెద్దయినా,
నమస్తే అండి.
ఏం పేరు మీ పేరు?
వెంకటే.
వెంకట, ఏం పని చేస్తావు?
వ్యవసాయం పని.
వ్యవసాయం పని. అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎవరికి వేసి రోడ్డు?
ఎమ్మెల్యే అంటేనా ఎవడో అంతా గల్తీలో మనమేమో ఇక్కడనే వేసినాం కానీ తెలంగాణకి వేసినాం కానీ అందులో ఎక్కడ పోయిందో ఏం కథనో తెలియదు.
నువ్వైతే తెలంగాణకి వేసినావు, ఇప్పుడు ఎవరికి వేయాలనుకుంటున్నావు?
ఇప్పుడు మళ్ళీ తెలంగాణకి వేద్దామని చూస్తున్నాం కానీ మరి అది ఎక్కడ పోతుందో ఏం కథనో తెలియదు.
అంటే అది నీ ఓటు కదనే, నీ మనసులో ఉంటుంది కదా ఎవరికి వేయాలని.
అవును, ఇప్పుడు తెలంగాణకే వేయాలనుకున్నాం మళ్ళీ.
మళ్ళీ తెలంగాణకి వేయాలనుకుంటున్నావు. ఇప్పుడు కారు గుర్తుకు కారు గుర్తుకు ఓటు వేయాలనుకుంటున్నావు, ఎందుకు వేయాలనుకుంటున్నావు కారు గుర్తుకు ఓటు?
ఏదో మనకు మంచి చెడ్డ చేస్తాడా చేయడా తర్వాత ఆలోచన అది.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు అభి అన్న.
అభి.
అభి.
ఇప్పుడు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడ ఓటేసారు, ఇప్పుడు ఎక్కడ వేయబోతున్నారు?
మేము టీఆర్ఎస్కే చేసినాం అన్న.
టీఆర్ఎస్కు. ఎందుకోసం అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు టీఆర్ఎస్లో ఉన్నారు?
టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు కేసీఆర్ అప్పటి నుంచి మేము టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. రెండు వేల ఎనిమిదిలో వరకు ఉద్యమం చేసినాం. అప్పటి నుంచి చిన్న ఓటాకు లేనప్పటి నుండి వరకు టీఆర్ఎస్ వెంబడే ఉన్నాం మేము. అట్లా
మీకు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నారు, బీజేపీ పార్టీ నుంచి పోతుగంటి భరత్ ప్రసాద్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు రవి గారు ఉన్నారు. మరి వీళ్ళ గురించి మీరు వాళ్ళకు పార్టీలో ఓటేరా?
పార్టీల కంటే ఆల్రెడీ రామ్ సార్ ఎంపీ ఉన్నాడు ఇంతకుముందు. ఎప్పుడు ఏ కార్యాలకు రాలే, ఏ ఏ ఆపదకి రాలే, ఏ సాపతికి ఎక్కడ రాలే రామ్ సార్.
ఓకే.
టీఆర్ఎస్ పార్టీకి ఉన్నాడు, గెలిపించినాం. మళ్ళీ వచ్చి ఆయన ఏం చేస్తాడు ఈ ప్రాంతంలో?
అవును.
ఎక్కడ రాలే. ఇంకా మల్లయ్య సార్ అంటే ఆయన ఉన్నాడు, చేస్తుండు, అధికారం ఉంది, ఎక్కడ చేస్తున్నాడు అది వేరే విషయం. ప్రవీణ్ సారు ఐపీఎస్ అధికారి, ఆయన చేసి గురుకులా పెట్టి పిల్లలకి ఎంతో స్కూళ్ళల్లో అది చేసి గురుకులాలు పెట్టి మేలు చేస్తుండు. ఆయన ఒక జాబ్ను రిజైన్ చేసి మన పేదల గురించి వచ్చిండు. దాన్ని ఆశ్రయించుకొని కేసీఆర్ సారు గుర్తించి టికెట్ ఇచ్చి నిలబడి గెలిపామని మనమైన భరోసాతో బయటికి వెళ్ళిండు ఆయన. ఆయనకు మద్దతు నిలబడి ఆయన గెలిపాలని అనుకుంటున్నాం. యూత్ కానీ పెద్దలు కానీ అందరూ టీఆర్ఎస్ పార్టీకి అండా నిలబడాలని కోరుకుంటున్నాం. అట్లానే
అంటే మల్లురావు గారు రెండు మాటలు ఎంపీగా ఉన్నారు ఆయన, అంటే మీరు చిన్న ఉన్నప్పుడు.
అప్పుడు మనకు తెలియదు, ఆయన ఎంపీ ఉన్నాడు కానీ మనకు అంత అనుభవం లేదు అప్పుడు. ఆ, అట్లానే దాని గురించి రాములు సార్ అయితే చూసినాం ఐదేళ్ళు.
అంటే ఇప్పుడు లివర్డర్ కదా. చూసిరు, ఏం అభివృద్ధి ఏం చేయలేదు.
ఆ, ఆయన అభివృద్ధి లేదు, ఆయన జాడనే లేదు, ఎవరు కనిపించను కూడా కనిపించలే. మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొడుకును ముంగలు పెట్టుకుని ఆయన ముందుకు వస్తుంది తప్ప వేరే ఏం లేదు.
ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you everyone.